ఏమండి, Game Changer cinema pre release event రాజమండ్రిలో జరిగింది కదండి. పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. అంటే ఎవరికి గుచ్చుకోవాలో వాళ్ళకి గుచ్చుకునే విధంగా ఆయన స్పీచ్ ఇవ్వటం జరిగింది. సరే, ఇప్పుడు ఆ స్పీచ్ కోసం అది నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ విషయం ఏంటంటే ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో భిన్న అభిప్రాయాలతో కూడినటువంటి వీడియోస్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. కొన్ని ఇంటర్వ్యూస్ కూడా, కొంతమంది డైరెక్టర్లు కూడా ఇంటర్వ్యూస్లో ఈ సినిమా కోసం మాట్లాడుతున్నారు. అంటే ఎలా మాట్లాడుతున్నారంటే భిన్న స్వరాలు. కొంతమంది సినిమా సూపర్ డూపర్ హిట్ అంటున్నారు, కొంతమంది ఫ్లాప్ అంటున్నారు, చాలామంది ఫ్లాప్ అంటున్నారు. అంటే ఈ ఫ్లాప్ అనేది ఎందుకు వస్తుంది, ఈ పదం ఎందుకు వస్తుంది, ఈ సినిమా గురించి ఈ ప్రచారం ఎందుకు చేస్తున్నారు అంటే, ఈ మధ్యకాలంలో మనం చూసాం ఈ mega family versus Allu family అని చెప్పేసి. సో దాన్ని రివెంజ్ తీర్చుకోవటం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, లేకపోతే ఈ వైసీపీ వాళ్ళు కిట్టని వాళ్ళు కావచ్చు, రకరకాల వ్యక్తులు ఈ సినిమా మీద ఒక దుష్ప్రచారం అయితే చేస్తున్నారు. గేమ్ చేంజరు సినిమా ముందే అర్థమైపోయింది డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి, హీరోకి కూడా కథలో పట్టు లేదని, సినిమా సగంలో దర్శకత్వం వీక్ అయిందని, సంగీతం ఎఫెక్ట్గా లేదని వీళ్ళకి అర్థమైపోయి వీళ్ళకి ఏం చేయాలో తెలియక సినిమాని హైక్ చేసుకోవడం కోసం